హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అయితే ఈ వీడియోలో అయితే షూట్ చేశాను, చూసేయండి ఎండ్ వరకు. అలాగే మా కొత్త ఇంటికి టైల్స్ కూడా వేస్తున్నారు, అది కూడా చూపిస్తాను ఎండ్లోను. ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే మార్నింగే లేపేస్తున్నానండి, కొంచెం సేపు చదువుకుంటారని చెప్పేసి. ఇంకా వాళ్ళకైతే ఈ డ్రై ఫ్రూట్స్ అవి నానబెడతాను నైట్ టైమే. ఇంకా అవి అయితే ఒలిచిచ్చేస్తే అవి తింటూ అయితే ఇంకా వాళ్ళైతే చదువుకుంటారండి. ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా అందుకే హడావుడిగా ఉంటుంది. అలాగే పిల్లల్ని చదివించుకోవటానికి దీనికే టైం అంతా సరిపోతుంది. అందుకే ఈ మధ్య వీడియోస్ అయితే ఏమీ తీయట్లేదు, పోస్ట్ కూడా చేయట్లేదు. ఇంక ఇలాగే అయిపోతే లాంగ్ వీడియోస్కి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి నిన్నైతే షూట్ చేశానండి ఈ వీడియో. ఇంకా పిల్లలైతే చదువుకుంటూ ఉన్నారు ఇక్కడ. ఇంకా వాళ్ళకైతే ఈ బాదం పప్పులు ఇవైతే ఒలిచేసి ఇచ్చేస్తాను, వాళ్ళైతే తినేస్తారు. ఒక పక్కన వీళ్ళ ఎగ్జామ్స్, ఇంకో పక్క పైన పనులు అవి జరుగుతున్నాయి. అన్నీ టెన్షన్స్ వల్ల అసలు వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ రావట్లేదు. మెయిన్ పాయింట్ అదేనండి. ఇంకా ఇంట్లో పని ఇవన్నీ సరిపోతున్నాయి అనమాట. దట్టు ఎండలు కూడా చాలా ఎక్కువ ముదిరిపోయినాయి అండి. అసలు ఇప్పుడే మే నెలలో ఉన్నామా అన్నట్టయితే ఉంది ఎండలు. మీ సైడ్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి అన్ని చోట్ల ఇలాగే ఉండి ఉంటుంది. ఇంకా వాళ్ళకైతే అవి ఇచ్చేసి నేనైతే టీ తాగేస్తున్నాను. చల్లగా అయిపోతుందండి. నేను వీళ్ళకి ఇవన్నీ చేసుకుని నేను టీ తాగేటప్పటికి ప్రశాంతంగా ఒక 5 మినిట్స్ కూర్చుని టీ తాగడానికి కూడా టైం ఉండదు, మార్నింగ్ పూట అలా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కన్నాకైతే బాదం ఇచ్చాను కదా, అవి అయితే తింటూ వాడైతే హాయ్ చెప్తున్నాడు మీకు. ఇంకా పిల్లలకైతే ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కదండి. ఇంకా వాళ్ళనైతే ఎక్కువ ట్రస్ట్ చేయనండి, చదువుకోండి చదువుకోండి అని మనం మాటలు చెప్పినా కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చదివించాలనేది నా ఫీలింగు. అలాగే మనం చెప్పేది నిదానంగా చెప్తే వాళ్ళకి అర్థం చేసుకునేలా చెప్తే పిల్లలైతే చదువుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు మరీ చదవండి చదవండి అని కర్రబట్టు కూర్చుంటే వాళ్ళకి చదివినా కూడా బుర్రకెక్కదనేది నా ఫీలింగ్ అండి. ఇంకా నేనైతే మెల్లిగా చెప్తూ ఉంటాను, ఇంకా వాళ్ళు ఇంట్రెస్ట్ కొంది చదువుకుంటూ ఉంటారు. That exams దగ్గరలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు మనం. ఎక్కువ మైండ్ ప్రెజర్ ఎక్కువ చేసేస్తే వాళ్ళకి చదివింది కూడా గుర్తుండదేమో అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలకి పాలు కలిపేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పల్లీలు అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నానండి చట్నీలోకి అని చెప్పేసి. అలాగే ఇవి చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారు మార్నింగే పొలానికి వెళ్ళిపోయేస్తారు, ఇంకా పొలానికి నీళ్ళు అవి పెట్టుకుంటున్నారనమాట. ఇంకా తను వచ్చేసరికి ఇంకా రాగి జావ అయితే ఇలా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా తను రాగానే రాగి జావ అయితే తాగేస్తూ ఉంటారు. అలాగే కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటానండి మార్నింగ్ పూటని. ఇక్కడ వచ్చేసి బెండకాయ పులుసు చేద్దామని అయితే కట్ చేసుకున్నాను. అలాగే మాకు వచ్చేసి చిక్కుడుకాయ వంకాయ అయితే కర్రీ చేస్తున్నాను. మా వారికేమో బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. ఎందుకంటే మా వారు వంకాయ అయితే తినరు అసలు. ఇంకా అందుకనే తనకి మేము వంకాయ వండుకున్నప్పుడు తనకి సపరేట్గా వేరే కర్రీ ఏదన్నా వండేయాలి. ఇక్కడ ఒక పక్కన అయితే చట్నీకి అయితే మిక్సీకి పట్టేసుకుంటూనే కర్రీ కూడా వండేసుకుంటున్నానండి. బెండకాయ పులుసు. బెండకాయ పులుసులోకి ముద్దపప్పు వేసుకుని తింటే భలే ఉంటుంది కదా. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ కూడా మొత్తం అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని దింపేసుకుంటున్నాను. ఈ ఎండాకాలం వచ్చేసి పులుసు కర్రీసు, అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పుచారులు, పప్పులు ఇవే బాగుంటాయి. నార్మల్ ఫ్రై కర్రీస్ అవి నాకు అంతగా నచ్చవు సమ్మర్లో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా నా ప్రిపరేషన్ అయితే ఇలా జరుగుతూ ఉంటుందండి మార్నింగ్ పూట. ఒక పక్క ఇక్కడ వంటింట్లో చేసుకుంటేనే ఇంకో పక్కన పిల్లలకైతే బ్యాగ్స్ అవి అయితే రెడీ చేస్తూ ఇంకా వాళ్ళని అయితే స్నానానికి అది పంపటం, ఇంకా హనీకి జడలు అవి వేయటం, ఇదే హడావుడి అయితే ఉంటుంది. ఇక్కడ ఒక పక్క వచ్చేసి దోశ పిండి అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా కలిపేసుకుని దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందాక బెండకాయ పులుసు అయితే కర్రీ వండేసాను మా వారి కోసం. ఇంకా మా కోసం అని చెప్పేసి చిక్కుడుకాయ వంకాయ కలిపి అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మాకైతే వంకాయ కర్రీ అయితే ఇష్టం, మా వారు తిన్నారు కాబట్టి ఎక్కువ ప్రిపేర్ చేయను. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి మా వారికి వేరే కర్రీ చేసి ఇంకా వంకాయ అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఫస్ట్ దోశ అనమాట, ఇంకా వేసేసుకుంటున్నాను. ఒక పక్క అయితే కర్రీ కూడా చేసేసుకుంటున్నాను. చిక్కుడుకాయలో అయితే ఏం వేసినా కూడా వెజిటేబుల్స్ టేస్టీగా ఉంటుంది. వంకాయ వేసినా, టమాటా వేసినా, ఏం వేసినాను ఇంకా రోజు కర్రీ కూడా బాగుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయాక ఇంక నేనేం వీడియో షూట్ చేయలేదండి. ఒక పక్క పని చేసుకుంటేనే ఇంకో పక్క టైల్స్ అయితే లోడ్ వచ్చింది, అదైతే దింపుకున్నారు. ఇంకా వాళ్ళని అయితే అక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అని చెప్పడమే సరిపోయింది. ఇంకా వాళ్ళైతే దించుకుని వెళ్ళేసరికి నా పని అయ్యేటప్పటికి ఆ రోజు 12:30 అలాగ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి జడైతే వేసుకుందామని చూస్తున్నాను. ఇంక మా వారు వచ్చి అంటున్నారు పిల్లల్ని తీసుకురమ్మని గుర్తు చేయలేదు, మర్చిపోయాను నేను కూడా అని చెప్పేసి. టైం అయిపోయింది, మళ్ళీ హడావుడిగా వెళ్తున్నారు. ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి మా ఇంటి దగ్గర నుంచి స్కూల్కి, దగ్గరే కాబట్టి. ఇంక మా వారైతే పిల్లల్ని తీసుకురావటానికి వెళ్ళారు. ఇంక నేనైతే జడ వేసేసుకుంటున్నాను. ఈ సమ్మర్లో ఏంటంటే ఎక్కువ శాతం జడ వేసుకోను, పైకి అయితే ఇలాగా పెట్టేసుకుని రబ్బర్ అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే నెక్ మీద అది ఆ జుట్టు అది పడితే ఇరిటేటింగ్గా ఉంటుంది ఎండలకి వేడికి అలాగని. ఇంక ఇలాగైతే పెట్టేసుకుంటూ ఉంటానండి. ఆల్మోస్ట్ నేనే కాదు చాలామంది ఇలాగే పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా నేనైతే ఇలాగే పెట్టుకుంటూ ఉంటానండి. ఇంకా ఒక కుప్పలాగా. ఇంకా ఎక్కడికన్నా బయటకు వెళ్తేనే అప్పుడైతే జడైతే వేసుకుంటాను. మ్యాక్సిమం ఇంటికాడ ఉన్నప్పుడైతే ఇలాగే పెట్టుకుంటాను, కంఫర్ట్గా అయితే ఉంటుంది నాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వారు చెప్పారనమాట, పైకి అయితే వెళ్ళు, నేను పిల్లల్ని తీసుకొస్తానికి వెళ్తున్నాను అని చెప్పారు. ఇంకా సరేలే వెళ్తున్నాను. ఎన్ని మంచినీళ్ళు తాగినా అసలు వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలండి ఈ సమ్మర్లో వచ్చేసి. ఎన్ని వాటర్ తాగినా మళ్ళీ ఒక 10 మినిట్స్కి మళ్ళీ దాహం అనేది వేసేస్తుంది. అలాగైతే చెమటలు అయితే ఎక్కువ కారిపోతున్నాయి. ఇంకా నేనైతే పైకి వెళ్ళాను.
ఇంకా కొంతసేపు వెళ్ళి రమ్మన్నారని చెప్పేసి. చూసారా, ఇలాగైతే ఫస్ట్ బెడ్డింగ్ అయితే వేసుకుంటున్నారండి. ఇసుక అలాగే సిమెంట్ అయితే వేసుకుని ఈక్వల్గా అయితే తీసుకుని ఇంకా దీని మీద అయితే టైల్స్ అయితే వేస్తారు. ఒక అబ్బాయే వచ్చాడు టైల్స్ వేయటానికి, ఇంకొక అబ్బాయి హెల్పర్గా తీసుకొచ్చుకున్నాడు అనమాట. అందుకే నిదానంగా వేస్తున్నాడు, చాలా టైం అయితే పడుతుంది అనిపిస్తుంది. ఒక రోజుకి వచ్చేసి ఒక రూమే వేస్తున్నారండి. ఇంకా వాష్రూమ్స్ అయితే ఒక రోజల్లా వేసినా కూడా ఒక వాష్రూమే పడుతుందంట. ఇంకా ఇంట్లోకి వచ్చేసి టైల్స్ అయితే ఇవైతే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇదైతే వైట్ చాలా బాగుంది కలర్ కూడా, అలాగే మార్బుల్ ఫినిషింగ్ అయితే వచ్చింది, గ్లాసీ లుక్ అయితే ఉంది, చాలా బాగుంది. ఇలా బాక్స్కి వచ్చేసి రెండు అయితే ఉంటాయండి. 2x4 అంట ఇవి, సైజ్ వచ్చేసి 2x4 అయితే ఉంటాయి. ఒక సెట్ వచ్చేసి అంటే రెండు ఉంటాయి కదండి, 800 పైన పడింది, 830 అలా పడినట్టుంది రేటు, నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు చూడండి. మిట్ట మధ్యాహ్నం అయితే వదులుతున్నారు పాపం పిల్లలకి, 1 గంటకు అయితే వదులుతున్నారు. ఇంకా వాళ్ళ నాన్న ఒక 5 మినిట్స్ లేట్గా వెళ్ళినా కూడా ఎండలో నుంచోవాల్సి వస్తుందంట పిల్లలు. నిన్నైతే పాపం అదే చెప్తున్నారు, నాన్న ఒక 2 మినిట్స్ లేట్గా వచ్చారమ్మా ఎండ అదిరిపోయిందని అయితే చెప్తున్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే పైన రూమ్ ఉంది కదండి, టెర్రస్ పైన రూము, ఆ వాష్రూమ్ అయితే ఫినిష్ చేయమన్నాము. తర్వాత అయితే కింద అయితే చేసుకుంటారని చెప్పేసి. ఇంకా వాష్రూమ్లో టైల్స్ అయితే ఇలాగైతే వచ్చినాయి. మామూలుగా ఇప్పుడు ఏంటంటే నార్మల్గా అందరూ పై వరకు వాష్రూమ్కి కూడా టైల్సే పెట్టిస్తున్నారు. కాకపోతే నేను వద్దని ఇలా 4 అడుగుల వరకే పెట్టించాము టైల్స్. ఇలాగైతే ఉన్నాయండి కలర్ అయితేని. ఇలా అయితే ఉంది మా ఇంటిది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మరిన్ని వీడియోస్ అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంక మా వారైతే ఇక్కడ నీళ్ళలో కూర్చున్నారనమాట. ఈ రోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.